ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ దేశం విడిచిపెట్టి పారిపోతాడు అని చెప్తుంది.
అది మళ్ళీ చెప్తా నీకు. నువ్వేదో అడిగినావు రాకేష్,
బెంజ్ కార్లు బెంజ్ కార్లు తీసుకుంటారా
ఏంది అది? ఏది అడగాలని కూడా తెలుస్తలేదు మీకు.
బెంజ్ కార్లు తీసుకుంటారా మీ ఇన్ఛార్జి చాలా మంది పదవుల కోసం
ఏమన్నా ఎవరు మాట్లాడారు ఇది?
మాజీ ఎమ్మెల్యే
ఎన్ని ప్రభాకర్ ఎమ్మెల్యే ఓడిపోయి మైండ్ ఖరాబ్ అయినట్టుంది. ఎన్విఎస్ఎస్ ప్రభాకర్కి మైండ్ ఎమ్మెల్యే ఓడిపోయి మైండ్ ఖరాబ్ అయిపోయినట్టుంది. బెంచ్ కారు బెంచ్ కారు లెక్కన అది కూడా ఒకటి నిందన. అదేమన్నా నీ అమ్మ పది లక్షలు కడితే లోన్ ఇస్తున్నారు ఆ బెంచ్ కారుది పెద్ద పని అదేమన్నా? పది లక్షలు కడితే నెలకు లక్ష రూపాయలు కట్టుకోవచ్చు లోన్. రెండు కోట్ల బండి కూడా ఇస్తున్నారు, అది కూడా నింద, అదే నింద. అది అది ఒక బెంచ్ కారు ఒక పెద్ద ఇదా ఈ రోజులలో? బెంచ్ కారు గిఫ్ట్ అనడము, విమర్శ బీజేపీ చేయడం అనేది ఇది ఆస్పా నవ్వులాటగానే ఉంది. ఇదైతే ఇది నవ్వులాటనే. ఏ విమర్శ చేయాలో కూడా వీళ్ళకి అర్థమైతలేదు. మైండ్ బ్లాక్ అయిపోయింది బీజేపీలకి. ఇక్కడ తెలంగాణలో బీజేపీల మైండ్ బ్లాక్ అయిపోయింది అంతా. అందుకే నోట్ల ఏదో నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బీజేపీ విమర్శలను కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంది
రాహుల్ గాంధీ దేశం విడిచిపెట్టి పారిపోతాడు
అని,
కిషన్ రెడ్డి అంటుండు పార్లమెంట్ ఎన్నికల తర్వాత.
ఓకే, స్వాసం స్వాతంత్రం తీసుకొచ్చిన కుటుంబం యొక్క స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఆనాటి మహాత్మా గాంధీ అంటే మే నెహ్రూ గారి మునిమన్మడు, స్వతంత్రం తెచ్చిన ఆ కుటుంబంలో మునిమన్మడు దేశం విడిచి పారిపోతాడు అనే మాట కాంగ్రెస్ పార్టీ సీరియస్గా తీసుకోదు. ఆ విమర్శకు వాల్యూ లేదు. ఈ మాట ఎవరు అన్నారు?
కిషన్ రెడ్డి
కిషన్ రెడ్డి గారు అన్న మాటకు వాల్యూ లేదు, నో వాల్యూ దానికి. రాములు రాహుల్ గాంధీ గారి మీద అన్న మాటకు దానికి వాల్యూ లేదు దానికి.
బండి సంజయ్ మాట్లాడుతూ పోరాటాలు మేము చేసినాము, మా నోటికాడికి వచ్చిన ముద్ద కాంగ్రెస్ అందుకపోయింది, వాళ్ళు ఎక్కడ కూడా పోరాటాలు చేయలేదు కేసీఆర్ మీద అని అంటున్నాడు.
బండి సంజయ్ గారు నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించే ముందు నీ కుర్చీ నువ్వు కాపాడుకునే శక్తే నీకు లేదు. నీ నీకు తెలియకుండా నీ ప్రెసిడెంట్ కుర్చీ గుంజివాడు చేసారు. నువ్వేం మాట్లాడుతావు బండి సంజయ్, నాకు అర్థం కాదు కాంగ్రెస్ మీద. నువ్వు అట్లనే కూర్చొని నీ కుర్చీ గాయబ్ చేసి పడేసారు కిందికించి. మీరు తోపులమని ఎందుకు మాట్లాడతారు? మళ్ళీ ఏంది ప్రశ్న అది?
నోటికాడు ముద్ద పోరాటాలు మేము చేస్తే.
నీకు అరే మమ్మల్ని నోటికాడ ముద్ద అని, అది నోటికాడ ముద్ద అనేది మేము పెడితే, అంటే ప్రజలు పెడితే ఇది దూరం ముచ్చట. కానీ నువ్వు కూర్చున్న కుర్చీ గాయబ్ చేసింది నీ పార్టీ నిన్ను, దానికే దిక్కు లేదు, నువ్వు దానికే సోయలేదు నీకు. నువ్వు ఇక ఎవరో పెట్టే ముద్ద గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఏ మరి ఇక అది మోటుగా అయిపోతుంది. కింద కూర్చున్న కుర్చీ గాయబ్ చేసింది ఇది. ఏం మాట్లాడుతావు బండి సంజయ్ గారు మీరు? ఇంకా ఏపీ అంటే రాజు వి సిక్స్ రాజు ఏమంటుండంటే, జగ్గారెడ్డి కష్టకాలంలో పనిచేసిండు, గవర్నమెంట్ వచ్చే టైంకి ఇట్లా అయిపోయింది ఏంది జగ్గారెడ్డి బతుకు అని మన రాజు అడుగుతున్నాడు. వి సిక్స్ పరిస్థితి ఏదైనా ఒకటేలే, ఏముంది భయం ఉంది అట్లా. జగ్గారెడ్డి జగ్గారెడ్డి ఇది సీరియస్ మ్యాటరు. నాది కూడా నేను చెక్ చేసుకుంటా ఒకసారి వాస్తవం కూడా. జీవితం అంతా కూడా కష్ట కష్ట కష్టకాలంలోనే కష్టమున్న కష్టమున్న ఉన్న పరిస్థితుల్లో కష్టానికే లేదు నాది ఎప్పుడు కష్టకాలంలో పనిచేస్తుడే నాకు అది అట్లా రాసి ఉందే మళ్ళీ అది అట్లా రాసి పెట్టున్నట్టుంది నాకు అట్లా. అది ఇప్పుడు ఏముంటుంది నాకు ఇగో వాస్తవం కూడా చెప్తున్నా. లేలే నువ్వు మంచి ప్రశ్న అడిగినావు, ఇది సమయం సందర్భం చెప్పాలో లేదో కానీ నువ్వు మీడియాలో అడిగినప్పుడు జవాబు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. కరెక్టే. రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీగా ఉన్నప్పుడు అప్పుడు అందరూ షాకింగ్లో ఉన్నారు, పరిశానలో ఉన్నారు, టెన్షన్ టెన్షన్లలో ఉన్నారు. ఆ టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు పిలిపించుకొని ఆయన్నే అడిగాడు, జగన్ రాహుల్ గాంధీ గారు సభ పెట్టాలి, అటు గవర్నమెంట్ వాళ్ళు ఉన్నారు, ఇప్పటికే మూడేళ్ళు అయిపోయింది, ఏదో చేయాలి, మనం పార్టీని జోష్కి తీసుకురావాలి, క్యాడర్ని జోష్కి తీసుకురావాలి, మన లీడర్లు కూడా బయటికి వెళ్ళాలి, ఇదంతా జరగాలి, రాహుల్ గాంధీ గారి యొక్క సభ ఏర్పాట్లు నువ్వు చెయ్యాలి, నువ్వు నాకు తెలుసు ఆర్థికంగా నువ్వు ఇబ్బందులలో ఉన్నావు, అందరము ఇబ్బందులలో ఉన్నాము, అయినా సరే నువ్వు చే నేను నిన్ను అడుగుతున్నా అంటే నిన్ను ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్రమంతా ఉడికిపోతున్నది, ఉడుకుతున్నది ఉద్యమం పేరు మీద. ఆంధ్ర ప్రాంతం ముఖ్యమంత్రి రాయ ముఖ్యమంత్రి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, తెలంగాణ ప్రాంతంలో తిరగలేని పరిస్థితి ఉంది. మరి ఆ టైంలో కేసీఆర్ సొంత జిల్లా ఉద్యమ గడ్డ ఉమ్మడి జిల్లాలో మరి నువ్వు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పదమూడులో ఆయన ఒక సభ ఏర్పాటు నువ్వు లక్ష మందితోటి సభ ఏర్పాటు చేసినావు. ఆ రోజు scheme S C S C S T sub plan బంగారు తల్లి బంగారు తల్లి స్కీమ్ ప్రోగ్రామ్ నువ్వు చేసినావు. మేము ఎవరం అప్పుడంతా ఉద్యమంలో ఉన్నాము, మేము ఎవరం షేర్ చేయలేకపోయినాం. కానీ సింగిల్ హ్యాండ్ మీద రెండు వేల పదిహేడులో అసలు నువ్వు చేసిన ఏర్పాట్లు కోట్ల రూపాయలతోటి ఆ కష్టకాలంలో నువ్వు అప్పుడు కూడా ఎవరు సపోర్ట్ లేకుండా నీ సింగిల్ చేయి మీద నువ్వు అంత పెద్ద సభ ఏర్పాటు చేసినావు. ఎక్కడ కూడా ఉద్యమము డిస్టర్బెన్సు కిరణ్ కుమార్ రెడ్డి సభలో జరగలేదు. ఎలాంటి ఇబ్బంది కాకుండా సింగిల్ ల్యాండ్ మీద చేసినావు. నాకు చాలా ఐడియా ఉంది, ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు నువ్వు నువ్వైతే చేయగలుగుతావు, నువ్వు చెయ్యాలి అని అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగితే నేను రెండు వేల పదిహేడులో నేను ఆ రోజు పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి యొక్క సభ ఏర్పాట్లు బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున చేసిన, నా నియోజకవర్గంలో ఎంతకైనా మంచిదని ఒక అరవై డెబ్బై వేల మందిని మొబిలైజేషన్ చేసిన. లక్కీ ఏంటంటే మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆ సభకు అందరు రావాలని యావత్తు రాష్ట్రంలో ఉన్న మా మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చిర్రు, సంగారెడ్డి సభకు, రాహుల్ గాంధీ సభకు వచ్చిర్రు. దాని తర్వాతనే అసలైన ఆట కొంత జోష్ వచ్చేది, స్టార్ట్ అయింది. ఇక రెండు వేల ఏది పద్దెనిమిదికి ఎన్నికలకు ఒక వాతావరణం క్రియేట్ చేయడం కూడా జరిగింది. సరే, కష్టకాలంలో ఇక నా ఇక నాకు వంతు రాసి ఉంది అట్లా, అది ఓకే, అది అట్లా పని చేస్తా, నాకు అది నా ఇబ్బంది లేదు.
ఆహా, రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయ్యారు, మొన్నటిదాకా ఉన్నారు. పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసి మరి మొన్న భారత్ జోడో యాత్రలో ఆ, రాహుల్ గాంధీ కూడా.
ఓకే, అవునవునవును.